లేచావా?
రారా సరసకురారా.
తమ్ము.
Hello guys, welcome back to our channel Prasad Radhika 01. ఎందుకు ఇంత చిన్నగా మాట్లాడుతున్నాం అనుకుంటున్నారా? ఏం లే, ఈ వీడియో చూసినారనుకో ఎట్లుంటుంది చెప్పురా.
క్రేజీ అంటే క్రేజీ, ఫన్ అంటే ఫన్. టైం 4 అవుతుంది. ఈ టైంలో ఫోన్ వీడియో కొడుతున్నాం.
చచ్చిపోతారు, నవ్వి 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 చచ్చిపోతారు, మా గ్యారంటీ అస్సలు.
ఇప్పుడు మీకు
మా టీంలో
అఘోరిని చూస్తారు కదా, ఫస్ట్ అఘోరిని, ఇప్పుడు సెకండ్ అఘోరిని తయారు చేసినాం. మా రాధిక బాయ్ బాయ్.
రాధిక, అరే ఎన్ని అట్లున్నావు అమ్మ?
రాధిక అఘోరి 2.
ఏంది కాట్లు
సరే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే
కుక్కలు కరిచినాయి.
చనిపోయిన మా అత్త పెట్టింది.
అరే అవన్నీ మాట్లాడకూడదు.
సరే ఇప్పుడు ఏంటంటే
భార్గవి స్మైల్ ఇద్దరు వండుకున్నారు.
ఫుల్ కోమా.
కొరికేస్తాను.
వాళ్ళు ఎట్లా అంటే ఉచ్చలు పోసుకుంటారు.
సాయంత్రం పానీపూరి తినిపివంటే స్మైల్ నా దగ్గర డబ్బులు పెట్టుకుని డబ్బులు లేవు అన్నది. దాని మీద రివెంజ్ ప్రాంక్ ఇది. చూపిస్తా ఆమెకి ఈరోజు ఏందో మనం అంటే ఏందో చూపియాలి. బాయ్ పోతే గుద్దు వాళ్ళు నిద్రపోతురు ఇద్దరు.
నేనైతే కెమెరా నేనైతే ఇది కూడా చేయమమ్మా.
చూపించేసా నేనంటే ఏందో.
వాళ్ళిద్దరిని ఫస్ట్ లేపుతుంది, నువ్వు కూడా పోయి వండుకో. వాళ్ళని లేపిన తర్వాత నిన్ను లేపుతుంది.
కెమెరా ఫిక్స్ చేసేసి నేను అనుకుంటా పోయి.
ఏం లే, నేను వార పట్టుకుంటాలే, నేను వెనకాల దాక్కుంటా.
వెళదామా?
దా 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 దాదా వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం, లాగ్ అయిపోయింది.
వీళ్ళని భయపెట్టాలంటే ఫస్ట్ నాకే భయం అవుతుంది, ఎందుకంటే ఇక్కడ తీసి దిగుతారు అని. ఈమె ఒక దెబ్బ దిగింది అనుకో నేను దస్తా. ఫస్ట్ అయితే ఏం చూద్దాం.
బారు బారు బారు
ఏ
బారు
ఏమైంది? ఎవరు కావాలమ్మా నీకు?
నేను వేరే ఊరు నుంచి వచ్చాను బాబు.
ఆగు ఆగు ఆగు.
నేను వేరే ఊరు నుంచి వచ్చాను.
ఇప్పుడు ఎవరు భార్గవి కావాలి నీకు?
నాకు భార్గవి కాదు.
ఎవరు కావాలి?
నాకు ఇక్కడున్న పిల్ల మాషాలు.
అమ్మా ఇప్పుడు ఎవరు కావాలి నీకు? ఎవరు కావాలి? అమ్మ ఎవరు కావాలి? మా చెల్లెల మీద ఎందుకు వస్తున్నావు నువ్వు? పోయింది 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 పోయింది. ధ్యానం చేసుకుంటుంది, ధ్యానం చేసుకుంటుంది. అమ్మ ఎవరు కావాలమ్మా నీకు?
భార్గవి.
చేతబళ్ళ చెరువు గట్టు పిశాచాలే దాని చుట్టూ.
స్మైలీ స్మైలీ కావాలా భార్గవి కావాలా?
వాళ్ళత్తని వాళ్ళత్తని నేనని చెప్పు.
ఎవరు అత్తవి? రాజకీయాలు అత్తవా? పడిపోయినావా అమ్మా? ఫుల్ భయపడిపోయి.
అమ్మా.
భార్గవి కావాలమ్మా? భార్గవి ఇస్తే మమ్మల్ని అందరూ వదిలేస్తావా?
రారా సరసకురారా.
నిజంగా ప్రెజర్ అవుతుంది గాయ్స్.
నేను పోతున్నాను, మళ్ళీ వస్తాను.
ఎందుకు ఏమైంది
గట్టి గట్టిగా అరుస్తుర్రా, గట్టి గట్టి. ఫోన్ ఫోన్ నువ్వు గట్టి గట్టి. నువ్వు చెప్పకు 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 చెప్పకు. నువ్వు మానుకో మానుకో నువ్వు
ఎందుకు ఏమైందా?
ఫుల్ చాలు చూసుకో చాలు.
ఏమైంది?
ఇందులో కుంకుమ వాటర్ కలిపిన రక్తం తాగుతుందని చెప్తా.
ఎవరు?
రక్తము. నీదా నీదా.
ఎందుకు ఏమనదే మనల్ని, అదేమనది. మీరు ఎందుకు భయపడతారు? అదేమనదు, అది ఏమనదు. దానికి కూర్చో కూర్చో కూర్చో. నేను నిల్చుంటే అంటది. పైన కూర్చో కూర్చో, కింద కూర్చో, పైన కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో.
నేను చూడను. అరే ఇట్లా నిజంగా పడిపోయిందిరా.
ఇదంతా ప్రాంక్. నిజం పడిపోయిందా?
ప్రాంక్.
Prank smiley.
పిచ్చా, ఈ టైంలో ప్రాంక్ ఏంటే? పడుకున్న వాళ్ళని లేపినావు, పిచ్చా ఏమన్నా నీకు?
భార్గవి, రే మామ, రే పడిపోయిందిరా, పడిపోయిందిరా.
అరే పిల్ల నిజంగా పడిపోయిందిరా, నిజంగా పడిపోయింది పిల్ల.
భార్గవి నానా,
బారు తీసుకోరా మామ, రే వాటర్ తీసుకోరా.
భార్గవి వాటర్ తేప నాన్న. భార్గవి తల్లి,
భార్గవి
అయ్యా అమ్మా, అరే ఏంట్రా ఇది?
అరే ఇది పట్టుకోరా
మరి
నానా. యో బంగారు చెల్లె,
నేను కాదు, ఈ ప్రాంక్ ఇది ప్రాంక్.
లే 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 లే, ఏం లే, ఏం లేమా, ఏం లే, ఏం లే, ఏం లే.
నేను ఫేస్ వాష్ చేసుకుని వస్తాను పాపం.
చెప్పేది నువ్వు ఒకసారి, నేను చెప్పేది ఒక్కసారి, నేను చెప్పేది విను. చెల్లె, చెల్లి, తల్లి, లేరు లేరు, ఎవ్వరు లేరు మా.
భయం అవుతుందన్నా.
ఓకేనా బారు? ఓ పిల్ల, ఆ?
ముందు ఈ టైంలో ఏంటి ప్రాంక్స్?
ప్రాంక్స్ ఆమె తీపి లేదంటే ఈయనకి ప్రాంక్స్, అందుకే. పోనీలే, ఇంకోసారి చేయరులే, సరేనా? ఉం? ఇలా చూడు, ఎట్లుందో చెప్పు ఒకసారి. అరే రావే, ఒక్క మాటలో ఏమైనా చెప్పు.
ఉచ్చబడుతుందన్నా అసలు.
దయచేసి ఇట్లా టైంలో ప్రాంక్స్ మాత్రం చేయొద్దండి
చేతులు మొత్తం షవర్ అయిపోతున్నాయి.
ఇంకో ప్రాంక్ ఉంది తెలుసా?
అన్నా.
ఈ దెయ్యం ప్రాంక్ కాదు కానీ ఇంకో ప్రాంక్ ఉంది, దానికి జడుసు.
అరే పిచ్చా నీకేమన్నా?
ఈ టైంలో ఏంటి ప్రాంక్స్?
ఈ టైంలో ప్రాంక్ ఏంటి అసలు? ఆ వేషం ఏంటి బాబు?
చూడ, నేనేం చెప్పినా తెలుసా?
చూస్తేనే ఉచ్చలు పడిపోతున్నాయి.
చెల్లె, చెల్లెమ్మా, నేను ఒకటి చెప్పిన, నేను వద్దనే చెప్పినా తెలుసా, మీరు భయపడతారు
ఓయ్.
అబ్బో, కర్మ క్రత ఇదది కర్త క్రియ అన్ని వీడే గాడే.
అని చెప్పి. నేను అట్లా చేస్తాను మీ పైన? చెప్పు, నువ్వే చెప్పు.
అన్నా, ఎంత భయపడిపోయినా తెలుసా మాకైతే అసలు.
ఇట్లా టైంలో చేసి మేము ఉచ్చ పోసుకొని
అమ్మో.
నేను ఆపినా
భయపడాల్సిందే గాయస్.
తెలుసా? నేను ఆపినా వద్దు అని.
సరే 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 సరే, అయిపోయింది అయిపోయింది. సో గైస్, మీకైతే ఈ వీడియో,
దో ఈడు, దో ఈడు, ఈ గొర్రెగాడు మొత్తం చేసింది.
మరి మినిమం ఉంటుంది కదా మామ, పానీపూరి 20 రూపాయలు పానీపూరి తిప్పిస్తే అయిపోతుండే కదా గాయస్.
దో ఈ తల్లే ఏమో తీయలేకపోయి
సో గైస్, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద ఉన్న గంట కొట్టు మాత్రం ఖచ్చితంగా కొట్టండి.
Bye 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 bye.
Bye bye, love you guys.
కళ్ళు తిరిగి పడిపోయిన భారగవి. బాయ్.
మొత్తానికి బాయ్ గైస్.